రండయ్యో రండి రండి పోదాము, రక్షకుడు రమ్మనుచున్నాడో. రండమ్మో రండి రండి పోదాము, రండయ్యో రండి రండి పోదాము. పాడైన జీవితాలు పదిలపరుచుకుందాము, పరమాత్ముని రాకటకై ప్రార్థనలు చేద్దాము. పాడైన జీవితాలు పదిలపరుచుకుందాము, పరమాత్ముని రాకటకై ప్రార్థనలు చేద్దాము. దుర్దినములు రాకముందు ధరణి ఇడసిపోదాము, దుర్దినములు రాకముందు ధరణి ఇడసిపోదాము. రక్షకుడు రమ్మనుచున్నాడో. రండమ్మో రండి రండి పోదాము, రండయ్యో రండి రండి పోదాము. మొకమాట పడకండి ముందడుగు వేయండి, ఎనుదిరిగి చూడకండి ఎవరు మీతో రారండి. మొకమాట పడకండి ముందడుగు వేయండి, ఎనుదిరిగి చూడకండి ఎవరు మీతో రారండి. యేసయ్య.